ఇది నమ్మలేని నిజం, అక్షర సత్యం. వివరాలు తెలియాలంటే పూర్తి వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. పేరేం బాబు? మున్నా. మీ పేరు?
చిరు.
చిరు. ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతూ ఉంది ఇట్లా సాయిబాబాకి?
Two three months.
Two three months నుంచి కంటిన్యూగా వాటర్ వస్తూనే ఉంది, విభూతి వస్తూనే ఉంది. Hi friends, welcome to our channel. Chuddam randi. హిందూపురంలో గత వంద రోజులుగా ఎప్పుడూ మానవులు చూడని ఒక అద్భుతం జరుగుతుంది. అదే ఇక్కడ మన సాయిబాబా చిన్న విగ్రహం ఉంది. పేదవాళ్ళు పాపం పేదవాళ్ళ ఇంట్లో చిన్న విగ్రహంలో ఎడం కన్ను సాయిబాబా తీశాడు. అక్కడ నుంచి ధారాళంగా విభూతి పడుతూ ఉంది. కాలి పాదం నుంచి గంగా అంటే నీరు వెలువడుతూనే ఉంది. చూడండి, జనాలు అయితే తండ తండోపాలుగా వస్తున్నారు. వంద రోజులుగా ఇదే తనతో అందరికీ తెలిసి ఎక్కడినెక్కడి నుంచో వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తున్నారు. ఇది అక్షర సత్యం, నిజం. పూర్తి తెలియాలంటే ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాం రండి. ఇంతకీ ఇది ఎక్కడ లొకేషన్ అనుకుంటున్నారా? మన హిందూపూర్లోని చిన్న మార్కెట్లో ఉందండి. సరస్వతి విద్యామందిరం ఆపోజిట్ రోడ్లో వెళ్ళి ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే ఆ సందులో వస్తుంది. గత వివరాలన్నీ చూస్తూ మాట్లాడుకుందాం రండి. అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మీ ఆర్సీ మౌలి అరుణ్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్, ఇక్కడ సాయిబాబా కంట్లో నుంచి విభూతి రాలుతుంది, పాదంలోంచి నీరు వస్తుందని ఎందరో చెప్తే నేను నమ్మలేదు, నిజంగా నమ్మలేదు. ఏదో గిమ్మిక్కుంటుంది అనుకున్నా, కానీ వచ్చి చూస్తే నాకు నేనే ఆశ్చర్యపోయాను. వాళ్ళంతా చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నేను తంబిస్తున్నాను. నేను ఇప్పటికే రెండు సార్లు దర్శనం చేసుకున్నాను. నా కళ్ళతో చూసి ఆశ్చర్యపోయాను. నిజంగా వండర్ వండర్, నిజంగా సాయిబాబా ఉన్నాడు. రండి, నేను మీకు కూడా చూపిస్తాను, వెళ్ళి చూస్తూ మాట్లాడుకో.
వాళ్ళది పాపం చిన్న ఇల్లు, భక్తులైతే ఫుల్ క్యూలో నిలబడ్డారు. ఆ లోపల చిన్న వంటింట్లో చిన్న దేవుని గుడి ఉంది కింద, అక్కడ సాయిబాబాను పెట్టారు. చూడండి, భక్తులు ఇంత చిన్న ఇంట్లో కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడానికి ఏ విధంగా క్యూలో ఉన్నారో అద్భుతం అద్భుతం. మీరు కూడా వీలైతే ఒకసారి వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నా. ఇంత మంచి అదృష్టాన్ని ఈ ఇంటి వారు పొందారు, వాళ్ళు నిజంగా ధన్యజీవులని నేను చెప్తాను. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇదే మన సాయిబాబా విగ్రహము. చూడండి, ఆ చిన్న విగ్రహంలో నుంచే వస్తుందన్నమాట విభూతి మరియు నీళ్ళు రాలుతుంది. మేము తెల్లారుజామున వచ్చాం. చూడండి, మేము అసలు నమ్మలేదు, కానీ మేము ఖచ్చితంగా మేము చూసి మేమే ఆశ్చర్యపోయాం. చూడండి, ఇప్పుడు చూడండి, దగ్గర జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, కన్ను ఒక కన్ను తెరిచి ఉంది, విభూతి రాలుతుంది. చూడండి, నీళ్ళు అయితే వారుతుంది. చూడండి, గోడలంతా వంద రోజులుగా నీళ్లు పారి పారి కూడా గోడంతా నమ్మొచ్చే తేమ తీసుకుంది. ఇది మాత్రం అత్య సత్యం. చూడండి, ఇప్పుడు జూమ్లో చూపిస్తాను మీకు. స్వామి నిజంగా కంట్లో నుంచి విభూతి రాలుతుంది, నీళ్లు కూడా వస్తున్నాయి పాదంలో నుంచి. మీరు కూడా ఒకసారి ఆ అద్భుతమైన దృశ్యాన్ని చూసేయండి. ఇక్కడ చూడండి, మీకు జూమ్ ద్వారా చూపిస్తాను. చూడండి, నీళ్ళంతా వస్తుంది, మొత్తం అంతా నిండిపోయింది. చూడండి, టోటల్గా మొత్తం నిండిపోయింది. ఆ చూడండి, టోటల్ అంతా నిండిపోయింది. చూడండి, నీరైతే వర్షం దానిలో వస్తుంది. చూడండి, ఇప్పుడు చూడండి విభూతి చూడండి, స్వామి కన్ను తెరిచిన నీట్గా కనిపిస్తుందా మీకు? సాయిబాబా కన్ను తెరిచారు. చూడండి, విభూతి రాలిన విభూతి అంతా ఎట్లా వస్తుందో చూడండి, రాలుతూనే ఉంది కదా. మీరు కంట్లోంచి విభూతి మీరు చూస్తున్నారు కదా, ఈ స్వామి మహిమ అని చెప్పేసి తప్పకుండా ప్రతి ఒక్కరు నమ్మాలి. ఇక్కడ చూడండి, భోజనాలు కూడా ప్రసాదం గురుపౌర్ణమి సందర్భంగా పెడుతున్నారు. ఈ బాబు కూడా కొన్ని వివరాలు అడిగి మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా హిందూపూర్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని చూద్దామండి ఛానల్ ద్వారా కోరుతున్నాను. తప్పకుండా విచ్చేయండి, దర్శించుకోండి ఫ్రెండ్స్.
పేరేం బాబు? మున్నా. మీ పేరు?
చిరు.
చిరు. ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతూ ఉంది ఇట్లా సాయిబాబాకి?
Two three months.
Two three months నుంచి కంటిన్యూగా వాటర్ వస్తూనే ఉంది, విభూతి వస్తూనే ఉంది. ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ అయిపోయారు కదా చూడడానికి వచ్చే వాళ్ళంతా. లక్ లక్ ఓకే, thanks అండి.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం చూస్తున్నాండి. మరొక వీడియోతో కలుద్దాం. మీ ఆర్సీ మౌలి ఆరాన్.